హలో నమస్తే friends, welcome to Deviji channel. ఈరోజు మా కర్రీ వచ్చేసి బూందీ కర్రీ అండి. ఈ బూందీ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. 5 మినిట్స్లో రెడీ చేసుకోవచ్చు. దీనికి మనం తినే బూందీ ఉంటే చాలు. కొద్దిగా ఇలా నేనైతే బూందీ తీసుకున్నాను. అలాగే ఒక ఆనియన్స్, 4 పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, ఆవాలు, జీలకర్ర పోపులకి తీసుకున్నా. చూడండి, ఇలా మనం తినే కారం బూందీ ఉంటుంది కదా, ఈ బూందీని కర్రీ వండుకుంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అలాగే 5 మినిట్స్లో కూడా రెడీ అయిపోతుంది. ఏమన్నా కూరలు లేనప్పుడు గట్రా ఇలా చేసి పెట్టుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఇలా నేనైతే ఒక గిన్నె తీసుకుని స్టవ్ పై పెట్టి సరిపడా ఆయిల్ వేసి స్టవ్ వెలిగించుకుని ఆయిల్ పెట్టి ఎక్కిన తర్వాత మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఇంకా పోపు దినుసులను వేసి వేగిన తర్వాత ఇంకా ఇలా నేను ఆనియన్స్ని ఇలా వేసుకున్న ఫ్రెండ్స్. ఆనియన్స్ని బాగా వేపించుకోవాలి. ఇలా వేసినామన్న పేరుకి చిటికెడంతా అల్లం పేస్ట్ని వేసుకోవాలి. అది వేగిన తర్వాత ఇలా మనం బూందీ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ బూందీని కూడా వేసుకుని ఆనియన్స్ వేపించుకున్నాం కదా, బాగా వేపించుకున్న తర్వాత ఈ బూందీని వేసి ఒక క్షణం ఇలా ఒక్కటే ఒక్క నిమిషం ఇలా వేగిన తర్వాత దీంట్లోకి కారము, దీనికి సరిపడా కారము, చిటికెడు గరం మసాలా, చిటికెడు పసుపు, ఇంకా సరిపడా సాల్ట్ని అయితే వేసుకుని ఇలా వాటర్ వేసి మూత పెట్టేసుకోవడమే ఫ్రెండ్స్. ఎందుకంటే ఆల్రెడీ ఈ బూందీ అనేది ఫ్రై అయ్యి ఉంటుంది కాబట్టి ఎక్కువసేపు వేపించుకోగలదు, తొందరగా కూడా ఇలా కర్రీ రెడీ అయిపోతుంది. వాటర్ కూడా మరీ ఎక్కువ పట్టదు, కొద్దిగానే వాటర్ వేసుకోవాలి. ఇలా 2 మినిట్స్లో రెడీ అయిపోతుంది. అంతా కలిపి ఒక 5 మినిట్స్లో ఇలా చూడండి, కర్రీ వేడి వేడి బూందీ కర్రీ రెడీ అయిపోయింది. అలాగే రైస్లో వేసుకుని తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే ఎలా వచ్చిందనేది కామెంట్ బాక్స్లో తెలపండి ఫ్రెండ్స్. మన ఈ వీడియోని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.